ఫస్ట్ క్వశ్చన్, బాసర ఏ నది ఒడ్డున ఉంది? 2 గోదావరి నది ఒడ్డున ఉంది. బాసర పుణ్యక్షేత్రంలో సరస్వతీదేవి ఆలయం ఉంది. తెలంగాణలోని నిర్మల్ జిల్లాలో ఉంది. బాసర గోదావరి నది ఒడ్డున ఉంది. కింది వాటిలో మహానది ఉపనది కాని దాన్ని గుర్తించండి. 3 షాంక్ అనేటువంటిది మహానది యొక్క ఉపనది కాదు. ఓకేనా? ఇది కోయిల్ నది యొక్క ఉపనది. కోయిల్ నది జార్ఖండ్, ఛత్తీస్గఢ్లో ప్రవహించే నది. ఈ షాంక్ అనేటువంటిది కోయిల్ యొక్క ఉపనది. ఇబ్, ఓంగ్, జోంక్ అనేటువంటి అన్ని కూడా మహానది ఉపనదులు అవుతాయి. ఓకేనా? ఉపనదులలో మహానదికి సంబంధించి ఎడమ నుంచి కలిసేవి చూస్తే సియోనాథ్, అస్డియో, మండ్, అదేవిధంగా ఇబ్. ఓకేనా? ఇవి నాలుగు కూడా ఇంపార్టెంట్ ఉపనదులు ఎడమ నుంచి కలిసేవి. కుడి నుంచి కలిసే ఇంపార్టెంట్ ఉపనదులు చూస్తే ఓంగు, టెల్, అదేవిధంగా జోంకు. ఇవన్నీ కూడా మహానది యొక్క కుడి నుంచి కలిసేటువంటి ఉపనదులు. అదేవిధంగా ద్వీపకల్ప నదులలో గోదావరి కృష్ణ తర్వాత మూడవ అతిపెద్ద ద్వీపకల్ప నదీ వ్యవస్థ ఇది. థర్డ్ క్వశ్చన్, కింది వాటిలో నర్మదా నది ఉపనది కాని దాన్ని గుర్తించండి. 4 బోరి అనేటువంటిది నర్మదా నది ఉపనది కాదు. ఓకేనా? బోరి అనేటువంటిది భీమా నది యొక్క ఉపనది. భీమా అనేది దేనికి ఉపనది? కృష్ణా నది యొక్క ఉపనది. కృష్ణా నది యొక్క పొడవైన ఉపనది అనేటువంటిది భీమా అన్నటువంటి అవుతుంది. ఈ భీమా నది యొక్క ఉపనది అది బోరి. ఓకేనా? ఒకసారి నర్మదా నదికి సంబంధించి ఉపనదులు చూస్తే, నర్మదా నదికి కుడివైపు నుంచి కలిసేటివి చూస్తే ఒకసారి హీరాను, తెండోరి, బర్నా, కోలార్, మన్, ఉరి, హత్ని, అదేవిధంగా ఓర్సంగ్, ఇవన్నీ కూడా కుడి నుంచి కలుస్తున్నాయి నర్మదా నదికి. ఎడమ నుంచి కలిసేటివి చూసుకుంటే మనము బర్నరు, బంజరు, షేరు, షక్కరు, దూది, తవ, గంజాలు, చోటా, తవ, కుంది, గోయ్, అదేవిధంగా కర్జన్. నర్మదా నదిని రేవా నది అని కూడా మనం అంటాం. ఓకేనా? ఒక ట్రెడిషనల్ బౌండరీ ఇది నార్త్ అండ్ సౌత్ ఇండియాకు. నర్మదా నది గురించి, నర్మదా నది మధ్యప్రదేశ్లోని అమర్కంటక్ పీఠభూమిలో జన్మిస్తుంది. ఫోర్త్ క్వశ్చన్, అరేబియా సముద్రంలో కలిసే నదుల్లో రెండో పొడవైన నది ఏది? 1 నర్మదా నది. ఓకే, నర్మదా నది పొడవు ఎంత? 1312 కిలోమీటర్లు. సో అరేబియా సముద్రం కలిసే పొడవైన నది ఏందని చెప్పాలి మనం? సింధు నది. ఓకేనా? సింధు నది పొడవైన నది, సుమారు 2800 కిలోమీటర్ల పైన ఉంది. కొన్ని కొన్ని బుక్కుల్లో అయితే 3000 పైచిలుకు కూడా ఉంది. సో ఇది పొడవైన నది అవుతుంది నర్మదా నది. ఆ తర్వాత తపతి, సబర్మతి కూడా, ఇవన్నీ కూడా అరేబియా సముద్రంలో కలిసే నదులే. తపతి యొక్క అయితే 724 కిలోమీటర్లు ఉంది. సబర్మతి అయితే 360 పైచిలుకు కిలోమీటర్లతో ఉంది. ఫిఫ్త్ క్వశ్చన్, కింది వాటిలో హక్రా నది అని దేనిని పిలుస్తారు?
2 గగ్గర్ నదిని హక్రా నది అని పిలుస్తారు. ఓకేనా? గగ్గర్ నది అనేటువంటిది వర్షాకాలంలో మాత్రమే ప్రవహించే నది. భారతదేశం మరియు పాకిస్తాన్లలో ప్రవహిస్తుంది. ఒట్టు బ్యారేజీకి ముందు దీన్ని గగ్గర్ అని అంటారు. తారేడారిలో బ్యారేజీకి దిగువన హక్రా అని అంటారు. హరప్ప పూర్వకాలంలో గగ్గర్ సట్లేజ్ నదికి ఉపనది. సో సిక్స్త్ క్వశ్చన్, మన దేశంలో ప్రవహించే నాలుగో పొడవైన నది ఏది? 4. ఓకేనా? యమునా నది. యమునా నది అనేటువంటిది 1376 కిలోమీటర్లతోని ఫోర్త్ ప్లేస్లో ఉంది in terms of length top 10 rivers in India ఇవన్నీ కూడా. సో గంగా నది 2525 కిలోమీటర్లతో మొదటి ప్లేసు, గోదావరి 1464 కిలోమీటర్లతో సెకండ్ ప్లేస్, కృష్ణ 1400 కిలోమీటర్లు థర్డ్, యమునా 1376 కిలోమీటర్లు నాలుగో స్థానం, నర్మదా 1312 కిలోమీటర్లు ఐదవ స్థానం, సింధు 1114. ఓకేనా? ఇది మన భారతదేశంలో ప్రవహించే లెంత్. బ్రహ్మపుత్ర 916 కిలోమీటర్లు, మహానది 890 కిలోమీటర్లు, కావేరి 800 కిలోమీటర్లు, తపతి 724 కిలోమీటర్లు. కృష్ణానది ఉపనదుల్లో పొడవైనది ఏది? 1 భీమా నది. ఓకేనా? సో పెద్దదంటే తుంగభద్ర, పొడవైన నది అంటే భీమా నది అని చెప్పాలి, కృష్ణానది. ఓకేనా? కృష్ణానది పశ్చిమ కనుమల్లో, మహారాష్ట్రలోని పశ్చిమ కనుమల్లో మహాబలేశ్వరం వద్ద జన్మిస్తుంది. ఓకేనా? సో ద్వీపకల్ప భూభాగంలో రెండవ పెద్ద నది కృష్ణానది. ఎనిమిదవ క్వశ్చన్, బ్రాహ్మణి నది ఒడిశాలోని ఏ ప్రాంతం వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది? 2 ధర్మ అనే ప్రాంతం వద్ద కలుస్తుంది. కింది వాటిలో పెన్నా నది ఎడమవైపు ఉండే ఉపనదిని గుర్తించండి. 1 జయమంగళి. 10th question, కింది వాటిలో గోదావరి నది కుడివైపు ఉండే ఉపనదిని గుర్తించండి. 1 కిన్నెరసాని. ఓకేనా? గోదావరి నది యొక్క ఉపనదులను చూస్తే మనము రైట్ బ్యాంకు ట్రిబ్యూటరీస్ని చూస్తే ఒకసారి కిన్నెరసానితో పాటు కుడివైపు కలిసే నదులు ఏవంటే ప్రవర, మూల, మంజీర, పెద్దవాగు, మానేరు. ఓకేనా? అదేవిధంగా ఎడమ వైపున కలిసే నదులు చూస్తే వెనుగంగ, వార్ధ, కదువ, పెనుగంగ, పూర్ణ, కడెం, ప్రాణహిత, ఇంద్రావతి, శబరి, అదేవిధంగా ధర్నా. ఇవన్నీ కూడా గోదావరి నది యొక్క ట్రిబ్యూటరీస్, లెఫ్ట్ బ్యాంకు ట్రిబ్యూటరీస్, అదేవిధంగా రైట్ బ్యాంకు ట్రిబ్యూటరీస్, ఉపనదులు అని అంటాం తెలుగులో. గోదావరి రివర్ ఎక్కడ పుడుతుంది? నాసిక్లోని త్రయంబకేశ్వర్లోని పుడుతుంది. ఓకేనా? పశ్చిమ కనుమల్లో. సో ఇదంతా కూడా పశ్చిమ కనుమలకు సంబంధించిన నదులు అన్నప్పుడు మనం గుర్తుంచుకోవాలి. 11th question, కింది ఏ జలపాతాన్ని నయాగరా ఆఫ్ ఇండియాగా పిలుస్తారు?
3, చిత్రకూట్ జలపాతాన్ని నయాగరా ఆఫ్ ఇండియాగా పిలుస్తారు. చిత్రకూట్ జలపాతం ఎక్కడ ఉంది? ఛత్తీస్గఢ్లో ఉంది. ఎందుకు పిలుస్తారు? నయాగరా జలపాతము గుర్రపు పాదాల ఆకృతిని పోలి ఉండేటువంటిది జలపాతం. ఈ జలపాతం కూడా సిమిలర్ షేప్ ఉంటుంది. హార్స్ ఫీట్ అని అంటాం మనం, హార్స్ ఫీట్ షేప్ అని అంటాము. గుర్రపు పాదాల ఆకృతిని పోలి ఉండడం వల్ల ఈ జలపాతాన్ని భారతదేశ నయాగరా అని కూడా పిలుస్తారు. నయాగరా జలపాతం గుర్రపు పాదాల ఆకృతిని పోలి ఉంటుంది. ఈ చిత్రకూట జలపాతం కూడా ఆ విధంగా పోలి ఉంటుంది కాబట్టి మనం ఆ విధంగా ఈ చిత్రకూట జలపాతాన్ని నయాగరాగా పిలుస్తారు. ఛత్తీస్గఢ్లో అతిపెద్ద జలపాతము. ఛత్తీస్గఢ్లో ఈ చిత్రకూట జలపాతంతో పాటు తీర్థగర్ జలపాతము, అమృత్ధార జలపాతము, మాండ్వా జలపాతము, ఈ మూడు కూడా ఇంకా ముఖ్యమైన జలపాతాలు. ఓకేనా? ఛత్తీస్గఢ్లో అతిపెద్దది మరియు అత్యధికంగా నీటితో నిండిన జలపాతం. బస్తర్ ప్రాంతం యొక్క ప్రధాన జలపాతంగా పరిగణించబడుతుంది. జగదల్పూర్కు ఆనుకొని ఉండడం వల్ల ఇది ఒక ప్రధాన పిక్నిక్ ప్రాంతంగా కూడా పేరు పొందింది. 12th question, Shivasamudram ఏ నదీ తీరంలో ఉంది? 2, కావేరీ నదీ తీరంలో ఉంది. ఫస్ట్ హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్టు శివసముద్రం 1902లో ప్రారంభించడం జరిగింది. 13th question, కింది వాటిలో ఏది కావేరీ నదికి ఉపనది కాదు? 4, గోమతి నది అనేటువంటిది కావేరీ నదికి ఉపనది కాదు. అర్కావతి, కబిని, లక్ష్మణ తీర్థ ఇవన్నీ కూడా కావేరీ నది యొక్క ఉపనదులు. ఈ గోమతి అనేటువంటిది గంగా నది ఉపనది. ఓకేనా? Gomti is a tributary of Ganges. ఓకేనా? సో 14th question, Alampur ఏ నదీ తీరంలో ఉంది? 4, తుంగభద్ర నదీ తీరంలో ఉంది. అలంపూర్లో ఏం ఆలయం ఉంది? జోగులాంబ దేవాలయం అనేటువంటిది ఉంది. ఓకేనా? 18 మహాశక్తి పీఠాలలో ఒకటైనటువంటిది దేవాలయము తుంగభద్ర నది ఒడ్డున కృష్ణానది సంగమించే ప్రదేశానికి సమీపంలో ఉంది. ఓకేనా? ఫస్ట్ అలంపూర్ దేనికి ప్రసిద్ధి అంటే జోగులాంబ దేవాలయం ఉంది, తుంగభద్ర నది ఒడ్డున ఉంది. 15th question, దివిసీమను ఏర్పరిచే నది ఏది? 1, కృష్ణా నది దివిసీమను ఏర్పరుస్తుంది. 16th question, Kunchikal జలపాతాన్ని ఏ నది ఏర్పరుస్తుంది? 2, వారాహి నది ఏర్పరుస్తుంది. కుంచికల్ జలపాతం ఎక్కడ ఉంది? కర్ణాటకలో ఉంది. షిమోగా డిస్టిక్లో కర్ణాటకలో ఉంది కుంచికల్ జలపాతము. కుంచికల్ వాటర్ ఫాల్ మస్తికట్టే, షిమోగా జిల్లాలోని మస్తికట్టే సమీపంలోని నిడగోడు గ్రామంలో ఉంది. ఇది జలపాతము 455 మీటర్ల ఎత్తు నుంచి ప్రవహిస్తుంది. ఓకేనా? ప్రపంచ జలపాతం వరల్డ్ వాటర్ ఫాల్ డేటాబేస్ ప్రకారం కుంచికల్ జలపాతం రాతి బండల మీదుగా ప్రవహిస్తుంది 455 మీటర్ల ఎత్తు నుంచి. కుంచికల్ జలపాతము ఎక్కడ ఏదంటే వారాహి నది ద్వారా ఏర్పడింది.
కింది ఏ ప్రాంతంలో పెన్నా నది బంగాళాఖాతంలో కలుస్తుంది? 3 ఉటుకూరు వద్ద. ఓకేనా? ఉటుకూరు వద్ద పెన్నా నది అనేటువంటిది కర్ణాటకలోని నంది దుర్గ కొండల్లో జన్మిస్తుంది. దీన్ని పినాకిని నది కూడా అని అంటాం. రాయలసీమ జీవనది అని కూడా ఈ నదికి పేరున్నది. Life line of the Rayalaseema అని అంటాం. జయమంగళ, చిత్రవతి, పాపాగ్ని, కుందేరు, చెయ్యేరు, సగిలేరు అనేటువంటివి పెన్నా నది యొక్క ఉపనదులు. 18th question, కింది వాటిలో కృష్ణా నది కుడివైపు ఉండే ఉపనదిని గుర్తించండి. 4 కోయినా అటువంటిది కుడివైపు ఉండే ఉపనది. భీమా, మున్నేరు, మూసి అనేటువంటిది ఎడమవైపు ఉండేటువంటి. ఒకసారి చూస్తే కుడివైపు ఉపనదులు తుంగభద్ర, ఘటప్రభ, మలప్రభ, దూద్గంగ, పంచగంగ, కోయినా, అదేవిధంగా యొన్న, ఇవి కుడివైపు ఉపనదులు. ఎడమవైపు ఉపనదులు దిండి, మూసి, భీమా, మున్నేరు, ఇవి కృష్ణానదికి సంబంధించినవి. మహాబలేశ్వరం పశ్చిమ కనుమల్లో మహారాష్ట్రలో జన్మిస్తుంది కృష్ణానది. నెక్స్ట్ కృష్ణానది జన్మస్థలము ఇంతకుముందు చెప్పినాము. సో ఆప్షన్ 1 మహారాష్ట్రలోని మహాబలేశ్వర్. ఓకేనా? సో మహారాష్ట్రలోని నాసిక్ వద్ద జన్మించేది ఏది? గోదావరి నది. కర్ణాటక బ్రహ్మగిరి కొండల్లో కావేరీ నది, కర్ణాటక నంది దుర్గ కొండల్లో పెన్నా నది. ఆప్షన్లో ఇచ్చినటువంటి అన్నిటి కూడా ఆన్సర్స్ ఇవి. మన దేశంలో అధిక పరివాహక ప్రాంతం ఉన్న నది ఏది? 2 గంగా నది. గంగా పరివాహక ప్రాంతం పరంగా భారతదేశంలో అతిపెద్ద నది పరివాహక ప్రాంతం. ఓకేనా? దేశంలోని 26% భూభాగాన్ని 8,61,400 చదరపు కిలోమీటర్లను కవర్ చేస్తుంది. భారతదేశంలో జనాభాలో సుమారు 43% ప్రజలకు ఇది ఉపయోగపడుతుంది. 21 క్వశ్చన్, మన దేశంలో అగ్నిపర్వత సంబంధిత సరస్సు ఏది? 3 లోనార్ సరస్సు. లోనార్ బిలం లేదా లోనార్ క్రేటర్ అంటాము, అగ్నిబిలము. ఓకేనా? ఇది మహారాష్ట్రలోని బుల్దానా జిల్లాలో లోనార్ వద్ద ఏర్పడినటువంటి సరస్సు. ఓకేనా? 22nd question, మన దేశంలో అతి పొడవైన లాగూన్ సరస్సు ఏది? 1 చిల్కా సరస్సు. ఓకేనా? అతి పొడవైన లాగూన్ సరస్సు. భారతదేశపు తూర్పు తీరంలో ఉన్నటువంటి ఉప్పునీటి సరస్సు చిల్కా సరస్సు. దయానది ముఖద్వారం వద్ద ఒడిశా రాష్ట్రంలోని పూరి, కుర్దా, గంజాం జిల్లాలో విస్తరించింది. దీని విస్తీర్ణం 1100 చదరపు కిలోమీటర్లు పైచిలుకు ఉంటుంది. ఇది భారతదేశంలో అతిపెద్ద తీర ప్రాంత సరస్సు. The New Caledonian Barrier Reef తర్వాత ప్రపంచంలోని అతిపెద్ద ఉప్పునీటి సరస్సుల్లో ఇది రెండవది. ఇది ఒక లాగూన్ సరస్సు. 23rd question, నదీ పరివాహక ప్రాంతం పరంగా దేశంలో రెండో అతిపెద్ద నది ఏది?
సో దీనికి సింధు, గోదావరి అనేటువంటి మనము రెండు ఆన్సర్లు చెప్పాల్సి ఉంటుంది. ఎందుకనంటే అన్నీ మనకు యాప్లో కానీ నెట్ పరంగా చూస్తే ఏముందంటే ఆప్షన్ గోదావరి అని ఉంది. కాకపోతే మనకు ఈ ఏరియా చూస్తే ఒక విధంగా హిందూ బేసిన్ ఏరియా చూస్తే ఇండియాలో, ఓకేనా, 3,21,289 స్క్వేర్ కిలోమీటర్లు ఉంది. అదే గోదావరి బేసిన్ అనేది మనం చూపిస్తే 3,12,812 స్క్వేర్ కిలోమీటర్లు మాత్రమే ఉంది. సో ఈ డేటా ప్రకారం చూస్తే సింధు అనేటువంటిది మనకు రెండో ప్లేస్ అని చెప్పాల్సి ఉంటుంది. కాకపోతే మనకు నెట్లో కొడితే second largest river basin in India కొడితే మనకు ఏం చూపిస్తుంది అంటే గోదావరి అనేటువంటిది చూపిస్తుంది. నెట్ ప్రకారం ఎక్కువ బుక్కుల్లో ఉన్నదాని ప్రకారం ఇక్కడ గోదావరి అని ఉంది మనకు. సో కాకపోతే సింధు ఇక్కడ నేను ఈ బుక్లో ఈ బిట్స్ పరంగా చూస్తే ఆప్షన్ ఇచ్చింది ఆన్సర్ ఏంటంటే సింధు అనేటువంటిది ఉంది. సో దీని గురించి మీరు కామెంట్ చేయండి. నదీ పరివాహక ప్రాంతం పరంగా దేశంలో రెండో అతిపెద్ద నది అనేటువంటిది. 24th question, మన దేశంలో ప్రవహించే నదుల్లో మూడో పొడవైన నదిని గుర్తించండి. 3 కృష్ణ అనేటువంటిది మూడవ పొడవైన నది. గోదావరి 1465 కిలోమీటర్లు ఉంటే కృష్ణా నది ఎంత ఉన్నది? 1400 కిలోమీటర్లతో మూడో ప్లేస్లో ఉంది. గంగా అనేటువంటిది 2525 కిలోమీటర్లతోని ఫస్ట్ ప్లేస్లో ఉంది. ఆ తర్వాత యమున ఫోర్త్ ప్లేస్. ఓకేనా? ఈ స్లైడ్ను ఒకసారి చూడండి. గంగా, ఈ స్లైడ్ను ఒకసారి చూడండి. గంగా, గోదావరి, కృష్ణ, యమున వాటి యొక్క లెంత్ని ఇవ్వడం జరిగింది. 25th question, కింది వాటిలో భిన్నమైన నదిని గుర్తించండి. 4 వంశధార. ఓకేనా? గోదావరి, కావేరి, కృష్ణ ఈ మూడు నదులు అనేటువంటిది పశ్చిమ కనుమల్లో జన్మిస్తుంది. వంశధార అనేటువంటిది తూర్పు కనుమల్లో జన్మించినటువంటి నది. 26th question, కింది వాటిలో దేనిని సాల్ట్ రివర్ అని కూడా అంటారు? 1 లూనీ నది. ఓకేనా? లూనీ నదిని సాల్ట్ రివర్ అంటారు. ఎందుకోసము అని అంటే అది దాంట్లో సాలినిటీ ఉంటుంది. ఓకేనా? The river Luni is called salt river in India. It is derived its name from the Sanskrit Lavana Vari. ఓకేనా? సంస్కృతిలో దీన్ని లవణవరి అని అంటారు. సాల్ట్ రివర్, లవణం అంటే సాల్ట్. ఓకేనా? Because of it excessive salinity, river Luni is called salt river in India. 27th question, కర్కట రేఖని 2 సార్లు ఖండించే నది ఏది? 2 మహీ నది. నెక్స్ట్, కింది వాటిలో గోదావరి నది ఏ శాఖ యానం వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది? 3 గౌతమి. కింది వాటిలో ఏ నది కోనసీమను ఏర్పరుస్తుంది? 3 గోదావరి. ఓకేనా? గోదావరి కోనసీమను ఏర్పరుస్తుంది. కృష్ణ దివిసీమను ఏర్పరుస్తుంది.